హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేసి రొటీన్ వ్లాగ్ అండి. చాలా రోజుల తర్వాత అయితే లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్లోకి mutton liver fry చేశానండి. తర్వాత చారు కూడా పెట్టాను, అంటే టమాటో చారు అయితే చేశాను అనమాట కాంబినేషన్గా. పండు అయితే టిఫిన్ మైసూర్ బజ్జీ కావాలన్నాడని చెప్పేసి వాళ్ళ డాడీకి చెప్పేసేసి మైసూర్ బజ్జీ అయితే తెప్పించుకున్నాడండి. వాళ్ళ టిఫిన్ అయితే మైసూర్ బజ్జీ. నేనైతే ఇంట్లో వేసుకుంటా అని చెప్పాను. ఇడ్లీ పిండి ఉంది, వాడికి ఇడ్లీ వద్దని చెప్పేసి బజ్జీ అయితే తెప్పించుకున్నాడు. ఇంకా వాషింగ్ మిషన్లో వచ్చేసి బట్టలు అయితే అవుతున్నాయి. ఒకసారి అయితే వేసాను, ఇంకా దుప్పట్లు అయితే ఉన్నాయి అన్నమాట, అవి కూడా వేసేయాలి. చట్నీ అయితే పల్లీ చట్నీ ఇంకా పెడతలేదండి, ఇక అందుకని చెప్పేసి అల్లపు చట్నీ వేసి ఇచ్చేసాను. డ్రై ఫ్రూట్స్ జ్యూస్ కూడా చేసాను. ఇక టిఫిన్ తిన్నాక ఒక చిన్న గ్లాస్ అయితే తాగుతాడు. పాలు కూడా పొయ్యి మీద పెట్టేశాను. పాలు కాగాలి, ఇంకా చల్లార్చుకోవాలి, తోడైతే వేయాలి. పెరుగు అయితే లేదు మధ్యాహ్నానికి. ఇప్పుడు అవి కాయాలి, చల్లార్చి తోడేయాలి. తిరగబోస్తే తొందరగా తోడుకుంటాయి అంటండి. కొంచెం తోడేసేసి నాకైతే ఇదిగోండి ఇడ్లీ పిండి అయితే ఉంది. ఇక నేనైతే ఇడ్లీ వేసేసుకుంటాను.
ఒక విధంగా చెప్పాలంటే నాకు కూడా ఇడ్లీ అయితే నచ్చలేదనమాట. ఇక అందుకని చెప్పేసి ఇడ్లీ పిండితోనే నేను దోశ అయితే వేసుకున్నా. ఇంకా టిఫిన్ అది అయిపోయిన తర్వాత 11ంటికి అయితే వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఉప్పు కారం పసుపు వేసేసేసేసి లివర్ అయితే ఉడకపెట్టేసుకుంటున్నాను. అంటే మటన్ లివర్ ఇంకా కిల్లీలు అంటారు కదండి, ఇంకా అవైతే తీసుకొచ్చారు. కిల్లీలు అయితే వేసామంటే కూర ఆటోమేటిక్గా నలుపుదనం అయితే వచ్చిద్ది. ఇప్పుడు వాటర్ అయితే వస్తుంది కదా, ఈ వాటర్ అన్ని మనకి ఎగిరిపోయేటట్టుగా మనం ఉడకపెట్టుకోవాలి. ఇక పోతే మసాలాలు అయితే అల్లం వెల్లుల్లిపాయ, 4 జీడిపప్పు పలుకులు, ఇంకా చెక్క లవంగా అయితే మిక్సీ వేసుకోవాలి. చూడండి ఇక్కడైతే వాటర్ అంతా మనకి ఎగిరిపోయినాయి అనమాట. ఇట్లా మనం ఉడకపెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి వచ్చేసి కిల్లీలు అంటారు. ఇవి అయితే 4 ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. అల్లం వెల్లుల్లిపాయ అయితే మిక్సీ జార్లో అయితే వేసేసాను. దాంతోపాటు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా క్రష్డ్గా అయితే పట్టుకోవాలి మిక్సీ జార్లో. ఇక మసాలాలు అయితే మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఈ mutton liver fry అనేది మనం ఫ్రై చేసుకున్న కూరగా వండుకున్నా కూడా మనకి బ్లాక్ కలర్లోనే ఉంటుందన్నమాట. కొంతమంది ఇష్టపడరు, కానీ తింటే మటుకి మనకి బ్లడ్ అనేది పట్టిద్ది. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి, సర్జరీ చేసిన వాళ్ళకి ఈ మటన్ లివర్ పెడితే చాలా మంచిదన్నమాట. కొంతమంది అయితే తినలేరు, తినగలిగితే మంచిదండి. ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పెట్టిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసుకొని కొంచెం క్రష్డ్గా అయితే మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇకపోతే బాండీ పెట్టేసేసి ఆయిల్ అయితే ఎక్కువగానే పట్టిద్ది. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలన్నమాట ఫ్రై కాబట్టి.
చారు కూడా పెడతా అన్నా కదండి, టమాటా చారుకి ఇంకా వాటర్ అయితే దాకలు అయితే వేసుకుంటున్నా. 2 లోటాలు అయితే వాటర్ అయితే తీసుకున్నాను. దాంట్లో టమాటా అయితే వేసుకొని కొంచెం చింతపండు అయితే వేసుకోవాలి. ఇంకా మసాలాలు అంటే చారు మసాలా అయితే నేను చెక్క లవంగాయి, ఇంకా కొంచెం కందిపప్పు, ఇంకా ధనియాలు, జీలకర్ర, ఇంకా మిరియాలు, 2 ఎండుమిరపకాయలు అయితే నేను మిక్సీ జార్లో వేసుకొని పొడల్లే చేసుకున్నాను. అది మసాలా కింద వాడతాను అనమాట. బయట నుంచి అయితే తీసుకొని ఇంట్లోనే తయారు చేసుకుంటాను రసం పొడి. వాటర్ వేసి ఇంకా రసం పొడి అయితే వేసిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసుకొని బాగా మరిగించాలన్నమాట. ఎంత మరిగితే అంత టేస్ట్ అయితే వస్తాయి. ఇంకో పొయ్యి మీద వచ్చేసి మసాలా అయితే ఫ్రై అవుతుంది కదా, ఫ్రై అయ్యేటప్పుడే కారం కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలండి. మసాలా అనేది పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకున్న మటన్ ముక్కలు అయితే వేసుకోవాలన్నమాట. ఎక్కువగా ఈ కర్రీ అనేది చిన్నపిల్లలు అయితే ఇష్టపడతారు, చాలా ఇష్టంగా కూడా తింటారు. అంటే బోన్స్ అలాంటివి ఉండవు కదా, ఇంకా చిన్నపిల్లలు అయితే ఇష్టంగా తింటారనమాట. ఇక మసాలా ఫ్రై అయిన తర్వాత మటన్ ముక్కలు అయితే వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కనీసం ఒక పావు గంట అయినా ఫ్రై చేసుకోవాలండి. మనం కలుపుకుంటూ, అంటే అడుగంటుకోకుండా కలుపుకోవాలి. ఇంకో పొయ్యి మీద రసం అయితే పెట్టాం కదా, రసం కూడా మరిగిపోయి సిద్ధంగా ఉన్నాయి. చారుకి తాలింపు అయితే వేసుకోవాలి. రసమే కాదండి, కాంబినేషన్గా పప్పుచారు కానీ ఇంకా సాంబార్ కానీ అలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది సైడ్ డిష్కి. ఇంకా ఈ ఫ్రై అయితే నంచుకొని తింటే బాగుంటుంది. ఇంకా తాలింపు అయితే వేసుకుంటున్నాను. తాలింపుకి మస్ట్ అండ్ షుడ్గా ఇంగువ అయితే వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటేనే ఆ ఫ్లేవర్తో మనకి టమాటా చారు అనేది బాగుంటాయి. ఇంకా తాలింపు అయితే వేసాను, రసం కూడా రెడీ అయిపోయినాయి.
చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అయితే అప్‌లోడ్ చేశాను. నాకైతే అసలు టైం కుదరట్లేదనమాట లాంగ్ వీడియో అప్‌లోడ్ చేయటానికి. ఇంకా షార్ట్స్ అయితే అప్‌లోడ్ చేస్తున్నాను. ఇదే అండి ఇవాళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలా వడ్డిస్తున్నాను. వడ్డించే టైంలోనే చుట్టాలు అయితే వచ్చారు, అంటే గెస్ట్లు అయితే. ఇంకా వాళ్ళకి కూడా పెట్టేసేసి మేము కూడా తిన్నాం అనమాట. బాయ్ అండి, బాయ్.